నీకు 4000 చేస్తున్నారు కదా?
చేస్తున్నాను, చేసిండా?
అందుకే ఇప్పుడు మరి నేను దరఖాస్తు ఇయ్యి, నువ్వు రావాలి, అడగాలి. అడగకపోతే గట్నే వదిలిపెడతారు. ఎవరు ఇస్తానన్నారు మీకు 4000? ఆగు, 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 పెద్దమ్మ, ఆగు. ఎవరు ఇస్తానన్నారు 4000 మీకు?
ఆ దొరే ఇస్తాను.
ఎవరైనా?
ఆయన పేరేం పేరు?
రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి, ఆయన ఫోన్ కొట్టి
ఎన్ని రోజులు ఇస్తానడు ముఖ్యమంత్రి అయినాక?
ఇస్తాడు, ఇస్తాడు.
ఇస్తాను. మరి ఇచ్చిండా ఇప్పటి వరకు? మరి అడగాలనా లేదా? అడగాలనా లేదా?
అడగాలి బిడ్డ, మరి ఎవరు అడగరు?
మేమే అడగనీకి వచ్చినాం.
మీ తరపుకెళ్ళి.
రావాలి నాయన.
మరి మాకు ఎక్క లేకనే అందరికి ఇస్తారు, ఎవరు రాకూడదా? మా అందరికి 4000 ఇస్తే మాకు 2000 ఇస్తే సరిపోతలేవా? కొనుక్కోవడం లేవా?
ఎవరికి ఇస్తలేరు నాలుగు, ఎవరికి ఇస్తలేరు ఇంకా?
ఇస్తలేరు.
ఇయ్యాలే.
అందరం కొట్లాడుతున్నాం మేము ఈడ. ఆడోళ్ళు ఆడోళ్ళు మేమే చూసుకుంటున్నాం.
అందుకే మీ తరపున నుంచి కొట్లాడడానికే మేము వచ్చినాం.
వచ్చింది మీరు మంచిగానే, కానీ మరి ఆయన ఇస్తలేరు కదా.
ఇచ్చిందాకా కొట్లాడతాం. డబ్బులు 4000, 2000.
అందరికి 2000.
ఎంత రావాలి మరి?
4000 ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు.
ఎవరు ఇస్తానన్నారు?
రేవంత్ రెడ్డి.
ఎప్పుడు ఇస్తా అన్నాడు?
అప్పుడు ఓట్లు పడే ముందే ఇస్తాం ఇస్తాం అని చెప్పారు. ఓట్లు పడ్డాక సప్పుడు. ఓ 200 పెట్టే వస్తలేవు అని చెప్పిండు.
అడగాలా లేదా?
అన్నీ
అడగాలనా? మీ తరపున మేము అడగాలనా లేదా?
అడగాలి, మేము కూడా అడుగుతాం. మాకు భయమా?
దరఖాస్తులు ఇవ్వండి, దరఖాస్తులు ఇవ్వండి. ఇట్రా అమ్మా, ఇట్రా. ఇట్రా, ఇట్రా. చెప్పు, నీదేం బాధ ఏందమ్మా? చెప్పు, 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 చెప్పు. చెప్పు, చెప్పు.
వచ్చినావు కదా? అదే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిండు కదా. అదే మరి చెప్పు.
ఎప్పుడు ఇస్తా అన్నాడు? ఎప్పుడు ఇస్తా?
ఇస్తానడు, ఇస్తలేడా? మరి ఎట్లా చేయాలి మరి?
ఏమన్నాడు? ఎప్పుడు అన్నాడు?
ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తాడు.
ఎలక్షన్ అయిపోయినాక ఇస్తానని ఇచ్చిండా? ఇయ్యలే కదా.
ఎలక్షన్లు అయినా 100 రోజులలో గెలిచినాక ఇస్తానన్నాడా లేదా? మరి ఏమైంది? అప్పుడు ఏమన్నాడు? మీరు బ్యాంకు ఉరుకుని ఇయ్యాల ఓర్ని. ఏం చెప్పిండు? ఇయ్యాల ఓండి, 2 లక్షలు తెచ్చుకోరి, నేను 9వ తారీఖు వస్తున్నా, 9వ తారీఖు రాగానే ఆ 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. అది అందరికి అయిందా?
కాలేదు.
అది కూడా కాలేదు. రైతు బంధు ఏమన్నాడు? రైతు బంధు ఏమన్నాడు? ఎన్ని వేలు ఇస్తా అన్నాడు?
అయితే 10,000. అప్పుడైతే
ఏమైంది?
లాస్ట్ మళ్ళీ తర్వాత 12 అన్నాడు.
వచ్చినా 12 వచ్చినా?
12 కూడా లేవు. ఆడేమున్నా అర్ధ ఎకరా, పావు ఎకరా.
ఎంపీ వచ్చినా, మంత్రి వచ్చినా కూడా మీరు అడగాలి, ఏమైందయ్యా మా మహాలక్ష్మి పథకం, మా యొక్క 2500 రూపాయలు ఏమైనాయి, మా యొక్క పెన్షన్లు పెంచుతానన్న ఏమైనా అని చెప్పేసి అడగడం మనం నేర్చుకోవాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి, నిలదీయడం నేర్చుకోవాలి. అప్పుడు కానీ వీళ్ళకి సోయి వస్తుంది. అప్పుడు కానీ పోయి ముఖ్యమంత్రికి చెప్పుకుంటారు, అయ్యా మేము గ్రామాలలో తిరగలేకపోతున్నాం, ప్రజలు నిలదీస్తున్నారు, అడుగుతున్నారు అని చెప్పేసి వీళ్ళు పోయి ముఖ్యమంత్రికి వాళ్ళు అక్కడ పోవాలి. అక్కడ పోయి.